నమస్కారం మిత్రులందరికీ, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. అందరికీ శుభవార్త అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ కాంగ్రెస్ పాలనలో భూమి లేని వారికి, కౌలు koulirythuluku పన్నెండు వేల రూపాయలు డిసెంబర్ ఇరవై తొమ్మిది నుంచి అమలు కాబోతుంది. దానికి ఏమేం కావాలనో అది ఇత్తడా ఇయ్యడా, మరి పై పైన మురిపిస్తా ఉన్నాడా అనే దాని గురించి ఇక నేను క్లియర్ కట్గా వివరించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ముచ్చటను ఒక్కసారి చూసుకుంటే, భూమి లేని నిరుపేద కుటుంబాలకు ఏడాదికి రూపాయలు పన్నెండు వేలు, మొదటి విడతగా ఈ డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ఆరు వేల రూపాయలు ఇవ్వనున్న ప్రజాప్రభుత్వం. ఎవరయ్యా అంటే dhudhillasridharbabu. నువ్వు ఇది కనుక అమలు చేస్తే, నువ్వు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారంగా నేను I agreed that your statement. In case ఇది నువ్వు కనుక ప్రూవ్ చేయకపోతే డిసెంబర్ ఎనిమిది ఇరవై ఎనిమిది తారీఖు ప్రజలారా గుర్తు పెట్టుకోవాలి. డిసెంబర్ ఇరవై ఎనిమిది తారీఖు మీరు గుర్తు పెట్టుకోవాలి. ఇది కనుక రాకుంటే ఇది కనుక రాకుంటే అదే విధంగా మంత్రి నియోజకవర్గానికి పోతా, భూపాలపల్లి పక్కన ఉన్న మంత్రి నియోజకవర్గానికి పోతా. ఆడికి పోయి మన మంత్రి శ్రీధర్బాబు కథ కథ ఎట్లుందో తెలుసా? అక్కడ సారు అక్కడ మూడు సార్లు గెలిచిండు ఈ దఫాలతోటి. అక్కడ ఒక రోడ్డు లేదు, ఒక ఇండ్లు లేదు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇయ్యలే, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు ఇయ్యలే. ఈ రోజు కూడా అక్కడ పోని పరిస్థితి, ఎక్కడో బిల్డింగ్లో తిరుగుతాడు, ఉరుకొత్తాడు. ఈ డిసెంబర్ ఇరవై ఎనిమిది తారీఖు కనుక నువ్వు పన్నెండు వేలు ఇయ్యకపోవాలి మంత్రి శ్రీధర్బాబు గారు, నేను నీ మంత్రి నియోజకవర్గంలోకి వచ్చి గ్రౌండ్ రిపోర్ట్ చేస్తే ఎట్లుంటుందో మామూలుగా ఉండదు. షేక్ అయిపోవాలి నీ యొక్క సంస్థానం అంతా, నీ యొక్క గవర్నమెంట్ షేక్ అయిపోవాలి. ఎందుకంటే మిత్రులారా, నేను కొన్ని నెలల కింద ఆ మంత్రి నియోజకవర్గంలో వెళ్ళడం జరిగింది. అలా వెళ్తే ఏం జరిగిందంటే చాలామంది బంజారా బంజారా వాళ్ళు, మన గిరిజనులు అక్కడ పదిహేను సంవత్సరాల నుండి పదిహేను సంవత్సరాల నుండి ఇల్లు లేని పరిస్థితి, ఒక రోడ్డు లేని పరిస్థితి. చక్కగా అక్కడ మిషన్ భగీరథ వెళ్ళింది, గ్రేట్ అని చెప్పుకోవాలి. ఆ ఊర్లల్లో అక్కడ నీళ్లు దొరికే పరిస్థితిలో మిషన్ భగీరథ, ఆ మిషన్ భగీరథ కూడా చక్కగా విడవకుంటే పక్కన చెరువు ఉంది, ఒండు నీళ్లు తాగి బతికిన రోజులు వాళ్ళు చెప్తా ఉన్నారు. కంట అది వింటా అంటే కంట్లో నీళ్ళు వస్తూ ఉండే. ఆ వీడియో గురించి నేను పెట్టిన. ఇంత దరిద్రంగా ఉంది ఈయన నియోజ ఈయన నియోజకవర్గము. ఈయన ఈయన నియోజకవర్గము అసలు ఈయనకి ఎట్లా ఓట్లేసిలో నాకు అర్థం కాలేదు, కానీ ఏం అభివృద్ధి చేసిండని ఓట్లేసిలో తెలియదు. కానీ అబ్బో కటిక దరిద్రంలో వాడిని బ్రతికేలా చేసిండు ఈయన, కటిక దరిద్రంలో బతికేలా చేసిండు. చాలా ఇబ్బంది అరిగోసల పాలవుతా ఉన్నారు, ప్రజల్ని చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు, ఆ బురదలో ముగ్గిపోతా ఉన్నారు, ఒండు నీళ్లు తాగి అనారోగ్యానికి గురవుతా ఉన్నారు. ఇటువంటి వారు ఉన్నారు మిత్రులారా. నిజంగా చెప్పుకోవాలంటే మళ్ళీ మనోడు IT రంగం మినిస్టరు, IT రంగానికి మినిస్టరు. ఈయన వల్ల ఒక బిల్డింగ్ వచ్చింది లేదు, పీకింది లేదు. ఎక్కడైనా ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ వెళ్తే కానీ పక్క పక్కనే తిరుగుతాడు, ఎందుకంటే ఇంగ్లీష్ రాదే. విదేశాలకు వెళ్ళాలి, డెవలప్మెంట్ చూడాలి, మన నియోజకవర్గం ఎట్లుందో చూడాలి, నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ చేయాలి, అది చేయాలి. కానీ ఈరోజు ప్రజల్ని మగ్గపెట్టుకుంటా నేను చెప్తున్నా, డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు గనక కౌలు రైతులకు ఆరు వేల రూపాయలు ఇవ్వకుంటే మాత్రము మామూలు ఉండదు. నేను చెప్తున్నా చెప్తున్నా నేను నేను చెప్తే ఉంటుంది కానీ చేస్తే చేతుల్లో మామూలుగా ఉండదు. మంత్రి శ్రీధర్ బాబు గారు బయటికి వెళ్తే కథ వేరు ఉంటుంది. మళ్ళీ ఇది వస్తే అందరికీ మంచిదే, కానీ వీళ్ళు ఇయ్యరు, వీళ్ళు దొంగలు, వీళ్ళు ఇయ్యరు. వీళ్ళు జస్ట్ వేములవాడ పోవడానికి, ఒక్కరోజు దర్శనం చేసుకోవడానికే కోటి డెబ్బై లక్షల రూపాయలు ఖర్చు పెట్టిన సన్నాసులు వీళ్ళందరూ. ఆ డబ్బులు కౌలు రైతులకు ఇచ్చినా కూడా ఈరోజు సరిపోవు, కానీ వీళ్ళు ఇయ్యరు, దొంగలు. అందుకే నేను చెప్తా ఉన్నా, ఈ వీడియో చూసిన తర్వాత డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు తెల్లారి మళ్ళీ వీడియో చూడండి, మళ్ళీ వీడియో చూడండి. మనం చేద్దాం, చూద్దాం, ఈయన కథ ఏందో చూద్దాం.